Tollywood young hero Nikhil Siddharth హీరోగా భరత్ కృష్ణమాచారి దర్శకత్వంలో మన ముందుకు రాబోతున్న మూవీ స్వయంభు. పీరియాడికల్ నేపథ్యంలో పాన్ ఇండియా స్థాయిలో మన ముందుకు రాబోతున్న ఈ మూవీ ఫిబ్రవరి 13, 2026న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. Nikhil సరసన Nabha natesh, Samyuktha Menon హీరోయిన్లుగా నటిస్తున్న ఈ మూవీకి సంబంధించి ఒక న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అదేంటంటే, ఈ మూవీకి సంబంధించిన కథ, నేపథ్యం మరియు కీలక పాత్రలను తన వాయిస్ ఓవర్తో పరిచయం చేయాల్సిందిగా ఎన్టీఆర్ను కోరారంట మేకర్స్. అంతేకాకుండా హిందీ వర్షన్ కోసం బాలీవుడ్ స్టార్ అజయ్ దేవగన్ను కూడా సంప్రదిస్తున్నారంట. ఇక ఈ ఇద్దరు స్టార్ హీరోలు మేకర్స్ యొక్క ఈ రిక్వెస్ట్కి ఒప్పుకున్నారా లేదా తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చేంత వరకు వేచి చూడాల్సిందే. ఏది ఏమైనా వీరిద్దరి వాయిస్ ఈ మూవీకి తోడైతే అది ఈ మూవీకి ఎంతగానో హెల్ప్ చేస్తుంది. Nikhil కెరీర్లోనే బిగ్గెస్ట్ ప్రాజెక్ట్గా నిలవబోయే ఈ మూవీకి కేజీఎఫ్ ఫేమ్ రవి బస్రూర్ సంగీతాన్ని అందిస్తున్నారు. అలాగే లెజెండరీ సినిమాటోగ్రాఫర్ కేకే సెంథిల్ కుమార్ విజువల్స్ అందిస్తున్న ఈ మూవీని పిక్సెల్ స్టూడియోస్ అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తుంది. భారీ అంచనాల మధ్య తెరకెక్కుతున్న ఈ మూవీ అనుకున్న అంచనాలను రీచ్ అవుతుందా లేదా వేచి చూడాలి.